తెలంగాణ ఉద్యమంలో జాగృతి అధ్యక్షురాలుగా మహిళలను ఉద్యమం వైపు నడిపించి MLC కవిత నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ కోరుకున్నారు. భారత జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు MLC కవిత జన్మదిన వేడుకలను భారత జాగృతి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పెంట రాజేష్ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ హాజరై కవిత జన్మదిన కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ MLC కవిత బతుకమ్మ ఆటపాటలతో తెలంగాణ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచంలోని తెలుగు వాళ్లకు పరిచయం చేస్తూ ఉద్యమానికి ఊపిరి పోశారని అన్నారు.
తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో సంస్కృతిని సాంప్రదాయాలను కాపాడాలని తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసినటువంటి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా అక్క జన్మదిన వేడుకలను జరుపుకుంటున్నటువంటి యొక్క సందర్భంగా ఉద్యమాలకు పురిటిగడ్డ అయినటువంటి యొక్క రామగుండంలో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కోటి బతుకమ్మ జాతర ఈ ప్రాంతంలో మహిళలను ఉద్యమ ప్రస్థానంలో పాల్గొనే విధంగా చేసి మన సంస్కృతి సాంప్రదాయమైనటువంటి బతుకమ్మను ప్రపంచ దేశాలకే తెలియజెప్పి ఆదర్శంగా ఈ యొక్క పండుగను జరుపుకునేటువంటి పరిస్థితి తెచ్చినటువంటి కల్వకుంట్ల కవితక్క గారు మహిళలకు రిజర్వేషన్ కావాలని ఢిల్లీలో నిరాహార దీక్ష చేసి కేంద్ర ప్రభుత్వాన్ని మేల్కొలిపి మహిళలకు రిజర్వేషన్లు సాధించినటువంటి కల్వకుంట్ల కవితక్క గారు ఈరోజు బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఒక ఉద్యమ ప్రస్థానాన్ని కార్యాచరణను తీసుకొని మహాత్మా జ్యోతిబా పూలే యునైటెడ్ ఫ్రంట్ పేరిట కార్యాచరణలో ముందుకు నడుస్తున్నటువంటి కల్వకుంట్ల కవితక్క గారి జన్మదిన వేడుకలను ఈ పారిశ్రామిక ప్రాంతంలో జరుపుకోవడం చాలా సంతోషం.
ఈ కార్యక్రమంలో జాగృతి జిల్లా అధికార ప్రతినిధి అందే సదానందం, జిల్లా జాగృతి మహిళా అధ్యక్షురాలు హారికారావు, రామగుండం నియోజకవర్గం కన్వీనర్ తోకల రమేష్, జిల్లా నాయకులు నిట్టూరి రాజు, సకినాల ప్రతాప్, బొగ్గుల సాయికృష్ణ, వెయ్యిగండ్ల శ్రీనివాస్, పాలడుగు కనకరాజు, ముద్దసాని సృజన్, పిఆర్ఓ రాజేష్తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు నారాయణదాసు, మారుతి, గుంపుల బోదేలు, అల్లం ఐలయ్య, భీముని కేశవ్ గౌడ్, సునీల్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.